పీనలైజ్డ్ పనిష్మెంట్.
హ్మ్.
రెండవది జైలు శిక్ష.
హ్మ్.
జైలు శిక్ష పడితే అది కూడా 2 ఏళ్ల లోపు జైలు శిక్ష పడితే ఒక ఇష్యూ.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు 6 నెలల్లో ఏడాదో ఇట్లా వేసింది అనుకోండి, మళ్ళీ పై కోర్టుకి వెళ్తాడు.
అదే అప్పీల్‌కెళ్తారు.
అవన్నీ ఏడోటి సుప్రీంకోర్టు దాకా వెళ్ళేటప్పటికి దశాబ్దాలు పడుతుంది.
హ్మ్.
ఇది మన దేశంలో దరిద్రం ఏంటంటే తొందరగా తేలవు ఏ కేసులు కూడా.
హ్మ్. అవును. అవును.
అందులో ఇదివరకటి రోజుల్లో అప్పట్లో jagan తో పాటుగా ఎవరి మీదనైనా సరే అవినీతి కేసుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అవినీతి కేసుల్లో అరెస్ట్ అయ్యారు అంటే వాళ్ళని ఒక టెర్రరిస్ట్ లాగా చూడాలి, ఫైనాన్షియల్ టెర్రరిస్టులు చాలా డేంజర్ అని చెప్పేది అప్పుడు సుప్రీంకోర్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైనాన్షియల్ క్రైమ్స్లో ఎవరు వస్తున్నా సరే వాళ్ళు వేధింపులకు గురవుతున్నారని భావిస్తోంది సుప్రీంకోర్టు.
హ్మ్. హ్మ్.
అందుకే కదా మన కేజ్రీవాల్ విషయంలో కానీ కవిత విషయంలో కానీ మాట్లాడినటువంటి పదజాలం అంటే వేధింపులకు గురవుతున్నారని కోర్టులు ఫీల్ అవుతుంది.
అదే. అవును. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు కోర్టులు ఎలా చూస్తాయి ఈ కేసులు అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. రాజకీయంగా కూడా చంద్రబాబు గారు రాజకీయాల్ని తట్టుకొని నిలబడడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఒక సవాల్ అవుతుందా? వాళ్ళు ఆపరేషన్ కౌన్సిల్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ 10 నుంచి 12 మంది ఎమ్మెల్సీలు టచ్ లో ఉన్నారు. రేపు మాపు వాళ్ళు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అనేది.
ఖచ్చితంగా ఇప్పుడు jagan లక్షణము చంద్రబాబు లక్షణం నెక్స్ట్ ఎలక్షన్స్కి చర్చ అవుతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ అలా లాక్కురా, తెలుగుదేశం వాళ్ళు ఏమైనా తెచ్చుకున్నాడు అట్లాగే?
హ్మ్. హ్మ్.
అప్పుడు తెచ్చుకోలేడా?
హ్మ్.
23 స్థానాలకే పడిపోయింది తెలుగుదేశం, చాలా దారుణమైన పరిస్థితి.
హ్మ్. హ్మ్. ఇంకా అటు నుంచి ఇటు వచ్చారు 23 మంది. హ్మ్.
ఫస్ట్ అంతకుముందు 23 మంది వచ్చి 1924లో అట్లా తీసుకురాలేదు, ఒక నలుగురు వచ్చారు, వాళ్ళని కూడా కండవాలేసి చేర్చుకోలేదే.
అంతకుముందు వచ్చారు. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. వాళ్ళు నలుగురు వంశీ వాళ్ళు.
వాళ్ళు నలుగురు మద్దతుగా ఇటు కూర్చున్నారు కానీ కండవాలేసి చేర్చుకోలేదు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత సీట్లు ఇచ్చాడు వాళ్ళలో, అందులో కూడా.
అంతే. అవును.